ఒక అమ్మాయి ప్రవేశిస్తే అతనిలో ఏం టర్న్స్ జరుగుతాయి, ట్విస్ట్ అండ్ టర్న్స్ అంటే ఏం మలుపులు తీసుకుంటాయని ఆలోచన వచ్చి నేను 10 డేస్లో కథ తయారు చేసి ఆయన చెప్పాను. కరెక్ట్గా అజ్ఞాతంలో ఉన్న మల్లెల ప్రభాకర్ అప్పుడు బయటకు వచ్చాడు. ఇప్పుడు మల్లెల ప్రభాకర్ గురించి కొంచెం నేను బ్రీఫ్గా చెప్పాలి. తను నాకు ఈ కృష్ణసాయి గారి కంటే ముందు నుంచి పరిచయం, మద్రాసు చెన్నై నుంచి. అతనికి అతని పేరు గుర్తుందో లేదో, ఆ టైంలో అతని పేరు రజనీష్, ఆర్టిస్టు. అతనికి ఆ రోజు నేను ఒక వేషం ఇచ్చాను, ఇప్పుడు ఆయన నాకు డైరెక్షన్ ఇచ్చాడు. ఇప్పుడు ఈ వచ్చి ఇక అక్కడి నుంచి అతను ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆన్లైన్ ప్రొడ్యూసర్గా దగ్గర దగ్గర 100 అండ్ ఫిలిం కంపెనీస్ని అబ్రాడ్ పంపించాడు. Australia, America, Canada, New Jersey, Britain. ఇక అసలు ఏమన్నా ఉంటే అతను ఇంకా మ్యాప్లో లేని కంట్రీస్ కూడా ఏమన్నా ఉన్నాయేమో, అతను అంత ఎక్స్పర్ట్ పర్సన్. వచ్చిన తర్వాత ఇక షూటింగ్ చాలా బాగా జరిగింది. మామూలుగా ఎక్కడో అక్కడ ఈ చిన్న హద్దులు ఉంటుంది, ఏ హద్దులు లేకుండా జరిగింది. లాస్ట్కి వచ్చినప్పుడు అతని ఆధ్వర్యంలోనే బ్యాంకాక్ వెళ్ళి సినిమా షూటింగ్ చేసాం. చాలా అద్భుతంగా, అసలు ఎలా ఉందంటే హైదరాబాద్లో మనం ఎలా షూటింగ్ చేస్తామో అలాగే జరిగింది. ఇక మీ ఆర్టిస్టుల విషయానికి వస్తే కృష్ణసాయి గారు done very good performance to the best of his efforts. ఎక్కడ అతను ఏ రోజు కూడా ఇలా చెయ్యి అలా చేయండి ఇది ఎందుకు చేయాలి అని ఎప్పుడు క్వశ్చన్ చేయాలి, చాలా బాగా కోఆపరేట్ చేశాడు. అలాగే శివారెడ్డి గారు, పృథ్వీ గారు, మొత్తం ప్రేమ గారు అయితే అసలు it's a fantastic job she had done. ఎంత బాగా వచ్చి వచ్చేసారంటే ఆవిడతో వర్క్ చేయడం ఫస్ట్ టైం ఇది, కానీ మోస్ట్ అండర్స్టాండింగ్. ఆవిడ ఒక చిన్న విషయం చెప్పారు నాకు. నేను 1984 18 సార్ గుర్తులేదు, నేను కన్నడ సినిమా చేస్తున్నప్పుడు ఆ సినిమా షూటింగ్ చూస్తానికి వచ్చారంట ఆవిడ. Is it ఆవిడ నేను షూటింగ్ అప్పుడు నేను సినిమా అనుకోకుండా డైరెక్ట్ చేశాను, అది చేసినప్పుడు ఆవిడ షూటింగ్ చూస్తానికి వచ్చారంట. ఆవిడ షూటింగ్లో జాయిన్ అవ్వటానికి ముందు ఆ సినిమా టీవీలో టెలికాస్ట్ అయిందంట. తర్వాత సెట్కి వచ్చిన తర్వాత ఆయన శ్రీధర్ గారు కో ఆర్టిస్టు, చాలా గొప్ప ఆర్టిస్టు, ఆయన ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేశారు, రాలేకపోయారు ఆయన. ఆయన చెప్పారంట ఆ సినిమా డైరెక్ట్ చేసింది సారే అని చెప్పి. సార్ అప్పుడు మీరు డైరెక్షన్ చేస్తున్న నేను చూశాను సార్ అని చెప్పి అంత ఆవిడ. ఇప్పుడు ఆవిడ వచ్చే ఇది ఆవిడ ఈ కాంబినేషన్లో పనిచేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. చాలా అందరూ మొత్తం టెక్నీషియన్స్ అందరూ కూడా they cooperate like anything. Particularly మా డిఓపి విజయ్ కుమార్, అతను ఎంత మంచి మంచి వ్యక్తి అని కాదు, మంచి టెక్నీషియన్ అంటే అతనితో మామూలుగా ఒక డైరెక్టరు 3 ఫేజెస్లో ముగ్గురుతో ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఒకటి రైటరు ఫస్ట్, రెండు వచ్చి కెమెరామ్యాను, మూడు ఎడిటరు. నేను రైటర్ని కనుక నాతో no dispute with myself కనుక నాకు ప్రాబ్లం లేదు. రెండు వచ్చేసరికి సెట్లో అతను ఏమాత్రం డిస్టర్బ్ చేసినా కూడా సినిమా మొత్తం షెడ్యూల్ డిస్టర్బ్ అవుద్ది. సో అతను ఎంత బాగా వర్క్ చేశాడంటే, because he knows me very well and I knows me pretty well since 25 years, but he had done a great job. And షెడ్యూల్లో నాకు నేను కేఎస్ ప్రకాష్ రావు గారితో నేను కోఆర్డినేటర్గా పనిచేశాను. పనిచేసిన రోజుల్లో ఆయన మూడు సూత్రాలు చెప్పాడు. ఆయన ఒకటి, షెడ్యూల్ వేస్తున్నప్పుడు షెడ్యూల్ని వేసేటప్పుడు షెడ్యూల్లో ఒక రోజు ముందు కనుక సినిమా ఫినిష్ చేస్తే ఆ ఒక్కరోజు ప్రొడ్యూసర్ టేబుల్ ప్రాఫిట్ ఒకటి. రెండోది, షెడ్యూల్లో షూటింగ్ చేస్తున్నప్పుడు ఎప్పుడూ కూడా షెడ్యూల్ అనేది క్రియేటివ్గా ఉండాలి. ఏదో ఆవుల మందని దూడల మందని తోడుతున్నట్టుగా ఉండకూడదు, చాలా బాగా చేయాలి. అలాగే క్రియేటివ్గా ఉండాలి. అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఏదో పిక్నిక్లో పనిచేసినట్టుగా ఉండాలి. అది అలా చేస్తేనే సినిమా షూటింగ్ చేసినట్టు అని చెప్పి ఆ గురువు గారు ప్రకాష్ గారు చెప్పారు. నేను ఎప్పుడు ఇది 1978లో, since then I following the same principle and same attitude and same work style. అందరూ కూడా యాక్చువల్గాను శివారెడ్డి గారు కానీ, పృథ్వీ గారు కానీ, మా ఆనంద చక్రపాణి కానీ అందరూ కూడా వెళ్ళేటప్పుడు చాలా ఆనందంగా నవ్వుతూ వెళ్ళిపోయారు. That is a very great satisfaction which I have got. అలాగే ఇప్పుడు నేను ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే, schedule on schedule complete అవడానికి ముఖ్యమైన కారణం నా కో డైరెక్టర్స్. నాతో ఉన్న Mokkapati Seenu, I call him on to dais. Seenu మీరు రండి. Mokkapati Seenu, R Srinivas and Krishna and Mohit, వీళ్ళిద్దరిని నేను
Please join అవ్వండి ప్లీజ్.
వర్క్స్ డివైడ్ చేశాను. ఈ మొక్కపాటి శ్రీనివాస్ ఇతను నాకు 2002లో నాతో కలిసి పనిచేశాడు. అతను సీరియల్స్ కూడా నాతో పనిచేశాడు. అలాగే షిర్డీ సాయిబాబా స్తోత్రం ఉంటుంది 30 నిమిషాలు, 2011 గురు పూర్ణిమ నాడు స్టార్ట్ అయ్యి భక్తి టీవీలో ఈ రోజుకి టెలికాస్ట్ అవుతూ ఉంది. దానికి అతనే కో డైరెక్టర్. నేను చేసే షార్ట్ డివిజన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఒక్కొక్క డైరెక్టర్కి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది, ఒక్కొక్క కో డైరెక్టర్కి షెడ్యూలింగ్ ప్లాన్ ఒకటి ఉంటుంది. నేను చేసే షెడ్యూల్ ప్లాన్లో ఆ వర్క్ స్పాట్లో ఏముంటుందో అది ముందుది వెనక, వెనకది ముందు, మధ్యది ఇలా చేసుకుంటూ వెళ్తుంటాను. అతను చాలా పర్ఫెక్ట్గా ఫాలో కాబట్టి ఆన్ షెడ్యూల్ కంప్లీట్ అయ్యింది. అలాగే సీను రా, ఇతను ఆ స్పాట్లో నాతో పాటే ఉండేవాడు. ఇతను బయట ఉండేవాడు. సీన్ అవుతుండగానే ఆ సీన్కి సంబంధించిన డ్రెస్ కంటెంటీస్, ఆర్టిస్టులు, సెట్ ప్రాపర్టీస్ ఎప్పటికప్పుడు రెడీ చేసి హాజరు చేస్తూ ఉండేవాడు. ఈ రెండింటికి మధ్య కృష్ణ వీళ్ళు అతను వీళ్ళందరూ అటు ఇటు అటు ఇటు. అసలు విచిత్రం ఏంటంటే షూటింగ్ జరిగినప్పుడు ఏం జరుగుతుంది అనేది ఎవరికి తెలియదు, జరుగుతుండేది. దీనికి కారణం మా టెక్నీషియన్స్. అలాగే ఏ మాత్రం కోపాలు తాపాలు లేకుండా చక్కగా పనిచేస్తున్న మా ఆర్టిస్టులు, వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ ఆఖరిలో మా టీము, మా కో డైరెక్టర్స్కి నేను వాళ్ళ జ్ఞాపకంగా నేను వాచెస్ ప్రెజెంట్ చేద్దాం అనుకున్నాను. ఫాస్టాగ్లో ఆర్డర్ పెట్టాను, రాలేదు. వస్తే నేను ఎక్కడే ఇద్దాం అనుకున్నా. వాళ్ళకి ముఖ్యంగా నా ధన్యవాదాలు చెప్తూ అందరికీ నాతో పనిచేస్తున్న టెక్నీషియన్స్, ఆర్టిస్టులు అందరికీ నేను నమస్కారాలు చెప్తూ, మీడియా మిత్రులకి దీనికి ఇది చిన్న సినిమా కాదు. నిజం చెప్పాలంటే వీళ్ళు ఎస్తర్ గారు అన్నారు చిన్న సినిమా పెద్ద సినిమా లేదు, కాంటెంట్ అనేది చాలా ముఖ్యమైనది. యాక్చువల్గా ఇది చిన్న సినిమాను మొదలుపెట్టినప్పుడు సెట్లోకి వచ్చిన వాళ్ళు అందరూ అంటే చిన్న సినిమా అన్నారు. వినోద్ గారు ఉన్నారు, ప్రేమ గారు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, పృథ్వీ గారు ఉన్నారు, రాగిణి ఉన్నారు, మేఘ రామకృష్ణ. ఏంటండి చిన్న సినిమా అంటారని చెప్పి అన్నారు. అజయ్ వీళ్ళు ఇంతమంది ఉన్నారు. ఇంతమందితో ఈ సినిమాని ఆన్ షెడ్యూల్లో పనిచేయడం అనేది అది చాలా గొప్ప విషయం. దానికి వాళ్ళు చిన్న సహకారం, వాళ్ళ సహకారం లేకపోతే ఇది జరిగేది కాదు. వాళ్ళందరికీ ముఖ్యంగా కృష్ణసాయి గారికి, మళ్ళీ ప్రభాకర్ గారికి వారికి ధన్యవాదాలు చెబుతూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మరోమారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ నమస్తే, జై హింద్.